Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So చూస్తున్నారు కదా, మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees కి అయితే వచ్చేసాము. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అనమాట. యాక్చువల్గా మనం ఫస్ట్ వీడియో అయితే తీసాము, అది ఆల్రెడీ అప్లోడ్ అయిపోతుంది. అది రిలీజ్ ఇంకా అవ్వగానే ఇక్కడ ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు కదా. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ మనకి ఆఫ్లైన్లో కూడా అయితే వెళ్ళిపోతున్నాయి. ఇదిగో చూసుకోవచ్చు, ఇట్లా ఆఫ్లైన్లో వెళ్ళిపోతున్నాయి ఆల్రెడీ వీడియోకి. సో అందుకనే చెప్తున్నానండి, కొంచెం ఫాస్ట్గా కావాల్సిన వాళ్ళు నచ్చినవి మెచ్చినవి తీసేసుకోండి. ఇలా రెండు ఎట్ ఏ టైం తీసేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు. వీళ్ళు ఆల్రెడీ మంచిగా కలర్స్ అయితే పిక్ చేసేసుకున్నారనమాట. సో ఇంకా అక్కడ కలెక్షన్ అయితే చేస్తున్నారు సెలెక్ట్ చేసుకోవడానికి సేల్ వాళ్ళకి. సో మీకు కూడా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎవరు లేట్ చేయొద్దు. టూ సారీస్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఒక్కటైతే మీకు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. అసలు సెకండ్ వీడియో ఏంటో కూడా ఇంకా చూసేద్దాము. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అయిపోతుంది కలెక్షన్ అనేది హాట్ కేక్స్లా. నెక్స్ట్ వీడియో కూడా అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. రాముగాడు అయితే సెకండ్ వీడియోలో ఒక మంచి ఆఫర్ ఇస్తున్నారండి. ఎండాకాలం వచ్చేస్తుందంటే సరే ఏసీ కూడా ఏం చేస్తారు చూసేద్దాము. అసలు కష్టం.
మా అనుగారు ఇస్తున్నారు.
అమ్మో అదిగో ఈ వాగ్దానాలు ఏం లేవండి, నాకు సంబంధం లేదు. ఓకే
చెప్పా కదా, ఫస్ట్ వీడియో సేమ్ మ్యాటర్ చెప్పారు. సెకండ్ వీడియో అంటే కొంతమంది ఫస్ట్ వీడియో చూస్తారు, సెకండ్ వీడియో చూడరు కాబట్టి, సెకండ్ వీడియో చూస్తారు, ఫస్ట్ వీడియో చూడరు కాబట్టి.
ఓకే.
గురువారం అంటే మా అమ్మగారు చాలా ఇష్టమైన రోజు. మా అమ్మగారు ఇష్టమైందంటే నాకు ఇష్టమే.
ఓకే.
ఎందుకంటే షాప్ తీసేటప్పుడు సాయినాథ్ అనుకుంటా, ఓ తాళం చేస్తా. రెండో తాళం చేసేటప్పుడు శ్రీకృష్ణ అనుకుంటా. ఫస్ట్ ఫస్ట్ షాపు ఎంట్రన్స్ వచ్చినప్పుడు సూర్య నమస్కారం చేసుకుంటా. సూర్య నమస్కారం చేసుకున్న తర్వాతే షాప్ చేస్తా. దు దృష్టి దూలి ఉన్న సూర్య నమస్కారం పెట్టుకుంటే అన్నీ వెళ్ళిపోతాయి.
ఓకే.
మనం మంచి వాళ్ళమే, మరి ప్రపంచం ఎలా ఉందో మనకి తెలియదు కదా. నేను ఎప్పుడు జెన్యున్గా పోదాం ఉంటాను కానీ నాటుగా వెళ్ళను, ఎప్పుడైనా ఊరికనే వెళ్తాను.
అది చెప్పలేం. ఓకే.
చాలా ముఖ్యమైన రోజు, అనుకోని సంఘటన చాలా జరిగినాయి మాకు ఇవాళ. అన్నీ మంచి రోజే, మంచి జరిగింది. మంచి వాళ్ళు వాళ్ళు కాదు, రేపైనా మంచి జరిగిద్ది, కాకపోతే టైం పడుతుంది. ఈ టైం కూడా ఎప్పుడుదో మా టైం రాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలు మాకు తెలిసింది టైం.
ఓకే. సో అందుకే అంత హ్యాపీగా అయితే ఉన్నారనమాట, ఫుల్ జోష్తో.
ఈరోజు ఫస్ట్ వీడియో ఫ్రీ షిప్పింగ్ ఇట్టాము, ఇది కూడా ఫ్రీ షిప్పింగే.
ఓకే.
ఇది ప్యూర్ ఐటము, ఓన్లీ శారీ వస్తుంది. ఐదు మీటర్ల ముప్పై పాయింట్ నుంచి ఐదున్నర మీటర్ వస్తుంది.
ఓకే.
ప్యూర్ ఎస్టెల్ బెంగాలీ, ఎస్టెల్ బెంగాలీ అంటారు దీన్ని.
ఓకే.
డ్యామేజ్ మిస్ప్రింట్ అసలు ఏది ఉండదు. రెండు చీరలు తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. కేవలం చీర మాత్రం ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
ఓకే రాము గారు, అంటే ఇవాళంతా ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా, ఇప్పుడు ఫస్ట్ వీడియోలో ఒక చీర, ఇందులో ఒక చీర తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు కదా, ఏవైనా రెండు. సో ఇవాళ కలెక్షన్ వరకు మీరు ఏవి రెండు తీసుకున్నా మీకు all over India free shipping అయితే ఇచ్చేస్తున్నారండి.
అంతే.
సో బంపర్ ఆఫర్ అనమాట.
వన్ డే దాకా లేదండి మళ్ళా.
ఆహా ఓకే. సో ఏదైనా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలోనైతే ఇచ్చేస్తున్నారు. సూపర్ సూపర్ ఆఫర్ అనమాట. మంచి ఇప్పుడు ఆల్రెడీ ఎండలు కూడా స్టార్ట్ అయిపోయి. సో ఇలా అండి, మంచి మంచి summer special sari collection, pure cotton saris కూడా అయితే తీసుకొచ్చేసారు. సో ఆల్రెడీ మనం చెప్పాం కదా, బెయిల్స్ అన్నీ వస్తూ ఉన్నాయి మనకి. రాగానే ఇంకా ఫస్ట్ సర్ది పెట్టేసి మనకి ఇట్లా వీడియోస్ అయితే ప్రమోట్ చేసేస్తున్నాము. కాటన్లో కూడా సేమ్ ప్యాటర్న్ చూసుకోండి, బంపర్ ఆఫర్.
ఒకటే కలర్ పది కావాలని ఇస్తా.
ఆహా, ఇగో ఇంకొక ఆఫర్.
కేవలం వెయ్యి చీర వచ్చినాయి. ఇందాక ఫైవ్ హండ్రెడ్ చీర, ఇప్పుడు వెయ్యి చీర.
ఓకే, సో వీడియో పెరుగుతున్న కొద్దీ కౌంట్ పెరుగుతుంది. బాగుంది ఈరోజు ఆఫర్. కాటన్ అంటే ఇప్పుడు అంటే ఇంకా అందరికీ కావాల్సింది, ఎక్కువ మంది కాటన్ అడుగుతారు కదా సమ్మర్. సో లాంటి వాళ్ళ కోసము the best cotton sari collection అనమాట. మనకి ఐదు పావు నుంచి West Bengali saris.
వెస్ట్ బెంగాలీ.
So pure అండి కాటన్. ఇది one twenty one twenty one sixty one sixty అంటారు కదా, అట్లా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది ఇది. ఇందులో మళ్ళీ మీకు మిక్స్ ఏమీ రాదు. సో చూసుకోవచ్చు. ఏవైనా రెండు చీరలు ఈరోజు వీడియోస్లో మీరు ఏవైనా రెండు తీసుకోండి, all over India free shipping ఇస్తారు. అంటే మనం వీడియోలో ప్రమోట్ చేసిన కలెక్షన్ వరకు మీరు ఏ టూ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళ హ్యాపీనెస్ కస్టమర్స్ అందరికీ కూడా ఇవ్వాలి అని మంచిగా అయితే ఫ్రీ షిప్పింగ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఈరోజు ఈ స్థాయికి ఎదిగానంటే మన కస్టమర్లే.
ఓకే, అవును నిజమే.
కొంతమంది ఏంటంటే స్థాయికి ఎదిగాలే ఇంకా వాళ్ళు ఎందుకులే అనుకుంటారు. అది చాలా తప్పది. మనం ఎట్లా ఉన్నాం ఒకప్పుడు, తినటానికి గతి లేదు, ఉండటానికి గతి లేదు.
ఓకే
కానీ ఈరోజు మనం ఒకటి అనుకున్నాం, కొంచెం అడుగులు వేసాము. ఈ అడుగు కూడా సపోర్ట్ ఇచ్చింది కూడా మన కస్టమర్లే.
ఓకే. సో ఏదైనా సరే అండి, అది ఒక్క రూపాయి వాళ్ళ కొన్నా పది రూపాయలు కొన్నా కస్టమర్ కస్టమరే. సో అందుకే ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని మన రాము గారు ఇంత మంచి సారీస్ అన్నమాట. ఇవన్నీ ఫ్రెషే చెప్తున్నారు, వినండి క్లియర్గా చెప్తున్నాము. ఏదైనా సరే ఒకటి చెప్పి ఒకటి సేల్ చేసేది ఏం లేదు, జెన్యున్గా చెప్పే సేల్ చేస్తారు ఏదైనా. సో ఐదు వందల రూపాయలు అయితే పడుతున్నాయండి ఇవన్నీ కూడా.
ఫైవ్ హండ్రెడ్ అమ్మా, Five hundred.
Five hundred. Okay. So ఏదైనా ఐదు వందల రూపాయలు మాత్రమే అనమాట. ప్యూర్లో అయితే ఇచ్చేస్తున్నారు. So cotton special, cotton lovers కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. ఎందుకంటే బెంగాల్ అంటే యాక్చువల్గా బెంగాల్ కాటన్ అంటేనే ఇష్టపడతారు, అందులో ఇంకా ఫస్ట్ గ్రేడ్ అనమాట.
వాస్తవంగా దేవాలయానికి వెళ్ళి ఆరు నెలలు అయింది.
ఓకే.
ఎప్పుడైతే పాతకుంటూ ఇల్లు ఖాళీ చేసి వచ్చానో, నేను నా పేరు రాముడు, కానీ నా భక్తుని వదిలేసి వచ్చేసా ఆంజనేయ స్వామిని.
ఆంజనేయ స్వామి. ఓకే.
అది ఎలా అన్నా కుదరట్లా, టైం లేదు. ఈరోజు మా ఆవిడ పట్టుపట్టు పొద్దున్నే లేపి అసలు ఆమె గుడి తీసుకెళ్ళిపోయింది,
అదేలేండి.
సాయిబాబా గుడి తీసుకెళ్ళిపోయింది.
ఆహా!
అది నైవేద్యాలు ఏముంటాయి కదా, అవి పెడతాను సరే నీ ఇష్టం అమ్మా అని.
అవును. హుహు.
అది అయిపోగానే తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి ఉంది.
ఓహో! సో ఇవాళ
అది అయిపోగానే తర్వాత ఆంజనేయ స్వామి గుడి ఉంది.
ఆహా! మొత్తం అన్ని దర్శనాలు చేసుకొచ్చారనమాట ఇవాళ.
అన్ని దర్శనాలు అయిపోయినాయి. అందుకనే నాకు ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా ఖాళీ దొరికితే మాత్రం నా ఫ్యాన్ ఉన్నాడు శివయ్య, వెళ్ళి దర్శనం చేస్తాను.
హ్మ్. హుహు. ఓకే. శ్రీశైలమా ఇక్కడ?
శ్రీశైలమే నాది.
శ్రీశైలం అదే అనుకున్నా అందుకే అప్పుడు.
నేను ఎప్పుడైనా బండి మీదే వెళ్తాను, ఎందుకంటే నా ఫ్యాను నా ఫ్రెండ్ ఆయన.
<laughs> ఆహా! ఓకే. హుహు.
అది
సో, చక్కగా ఇక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళొచ్చేస్తారనమాట. అందుకే అండి డౌట్ లేకుండానే అడిగేసాను. కలర్స్, డిజైన్స్ చూడడం చక్కగా ఏంటంటే ఇవి మనకి ఇప్పుడు కాటన్‌లో సమ్మర్‌లో మీకు ఫంక్షన్స్ అవి ఉన్నా పెద్దవాళ్ళు హ్యాపీగా కట్టుకొని వెళ్ళిపోవచ్చు డిజైనర్‌లోని. సో, ఇలా మంచి మంచి డిజైన్స్‌లోని చూస్తున్నారు కదా! ఒక్క కలర్ సేమ్ పది కావాలన్నా ఇస్తారు.
నేను హిందువునైనా సరే నాకు అన్ని మతాలు కావాలి.
హ్మ్. ఓకే.
మీకు అన్ని వ్యాపారం విషయం చెప్పట్లేదమ్మా.
హ్మ్. హ్మ్.
వ్యాపార విషయం చెప్తే మాత్రం ఆ దేవుడు చూస్తాడు మనల్ని.
జనరల్‌గా. హ్మ్.
నేను మసీదుకి వెళ్తాను, చర్చికి వెళ్తాను, వెళ్ళేప్పుడు రా రూట్లో ఏ గుడినా వెళ్ళిపోతాను నేను.
హుహు.
స్నానం కూడా చేయను మళ్ళీ. ఉదయం పూట ఉదయం పూట స్నానం చేస్తాను.
దూరదర్శన్. హ్మ్.
అది ఎక్కడికైనా వెళ్ళని
హ్మ్.
ఎదురు వస్తారు కొంతమంది మహా మహానుభావులు పైకి వెళ్ళిపోతుంటారు చూసారా, మహానుభావులు. వాళ్ళు వచ్చి దండముడికి వెళ్తాను.
అవును.
ఎందుకంటే ఆత్మ శాంతించాలి వాళ్ళని కోరుకుంటా, ప్రతి విషయం కోరుకుంటా.
హ్మ్. మంచిగా.
అది మన మనిషి కాకపోయినా సరే మన మనిషి అనుకోవాలి, తోటి మానవుడు అనుకోవాలి.
హ్మ్.
అలా చేసుకుని వెళ్తాను. డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళిపోతాను. దర్శనంకి వెళ్ళి వచ్చినాక అప్పుడు స్నానం చేసి ప్రసాదం చేసుకొని, ఇంకా మా శ్రీశైలం మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మా ఫ్రెండ్ అని చెప్పా కదా ఆంజనేయ స్వామి, వాళ్ళ దోస్తులు చాలామంది ఉంటారు అడవిలో.
ఓకే. హ్మ్. హుహు.
వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఫ్రూట్స్ అన్ని తీసుకెళ్తారు.
హుహు.
సైడ్ ఇచ్చి పెడతారు.
దారిలో ఇచ్చుకుంటూ చక్కగా.
ఆంజనేయ స్వామి భక్తులు అంటే తెలుసు కదా మీకు, అనకూడదు కానీ అది
అవును. మంకీ. ఆ! అవునవునులెండి. ఓకే. సో, చూద్దామండి. సో, చూస్తున్నారు కదా! ఇలాగ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆహ్, వస్తున్న సమ్మర్‌కి హాట్ హాట్ సమ్మర్‌లో కూల్ కూల్ cotton saris.
ఒక్క పదిహేను రోజులు ఆగితే ఇది ఆటోమేటిక్గా ఏడు వందల తొంభైకి వెళ్ళిపోయింది.
హ్మ్. ఓకే. సో, అందుకని ఇప్పుడు ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా ఈ ప్రైస్‌లోని ఎవరు మిస్ ఔట్ చేసుకోకండి. మళ్ళీ రమ్మన్నా రాదు ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్.
టెన్ శారీస్ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు.
ఆ! ఇందులో కూడా టెన్ సారీస్ మీకు వీడియో కాల్ కూడా అయితే ఉందండి. సో, మిస్ చేసుకోకండి కలెక్షన్స్ అనేది. ఇవి కూడా మీకు ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
ఈ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చా కదా నేను, మా అనుగారు కూడా ఉంది, రెండు వీడియోలు ఫ్రీ ఇస్తున్నానండి.
హ్మ్.
ఎందుకంటే మీరు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, మీరు ఏముంది రెండు వీడియోలు ఉన్నారు, సరే మీ ఇష్టం అమ్మాను.
అవును. సో, అన్నీ. ఆ! తీసుకోండి.
కానీ మాత్రం నేను ఉంచుకోనుగా, కష్టం నాది, తనకు కష్టమే కదా.
అదే. హ్మ్.
ఆ కష్టం మన మన లక్కులో అనుకో, నాకు ఇష్టం ఉంది. తను వద్దన్నా సరే నేను ఊరుకోను.
Okay sir. So, చూస్తున్నారు కదండీ! మంచిగా ఇలాగా ఫుల్ హ్యాపీనెస్‌తోని, ఫుల్ జోష్‌తోని ప్రతి ఒక్క కస్టమర్‌కి కూడా ఆ హ్యాపీనెస్ షేర్ చేయాలని చక్కగా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. యాక్చువల్‌గా ఏంటంటే మనం ఎక్కడైనా చూస్తే సరే ఈ వీడియోలో చెప్పాము ఈ కలెక్షన్ వరకే ఇస్తాము అంటారు. కానీ రాము గారు అదేం లేదండి. హ్యాపీగా ఈరోజు షేర్ చేసే కలెక్షన్ ఎనీ టూ తీసేసుకోండి. All over India free shipping. So, చూడండి ఇలా అన్నమాట కలెక్షన్ అయితే మనకి చక్కగా మంచి గ్రీన్, పింక్, బ్లూ, ఇగో క్రీమ్కి స్నఫ్. సో ఇలా మనకి మంచి మంచి సారీస్ చక్కగా బుటీస్ డిజైన్, బాక్సెస్ డిజైన్ ఎలా కావాలంటే అలా అండి. దట్టు అన్నీ కూడా మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. చూస్తున్నారా, ఏవైనా రెండు ముచ్చటగా రెండు రెండేం కర్మండి తక్కువ బడ్జెట్లోని.
అయితే చెప్పాలంటే సొంత కొడుకు కన్నా సొంత తమ్ముడు కన్నా నాకు ఒకడు భక్తుడు ఉన్నాడు. ఇంతప్పుడు నుంచి నా దగ్గర ఉన్నాడు.
ఓకే.
మంచి అయినా చెడైనా మా వాడు చూసుకుంటాడు. మంచి విషయం వస్తాయి మా అమ్మ కానీ మా ఆవిడ కానీ మా అన్నయ్య కానీ మా వదినలు కానీ నాకేం చెప్పరు, ముందు వాడికే చెప్తారు. మా అమ్మాయి చదువులు కూడా ఎగ్జామ్ అంటే మాత్రం నన్ను పంపిరు, వాడి వాళ్ళ చేత పంపిస్తారు. ఎందుకంటే మనసు మంచిది అబ్బాయి,
వినోద్. ఓకే.
కుళ్ళు కుచిత్రం ఉండదు. నా ఫ్యామిలీ అనుకుంటాడే కానీ బయట ఫ్యామిలీ అనుకోడు. ఎలా అసలు నా పరిస్థితి ఒకప్పుడు బాగానప్పుడు కొడుకు కన్నా ఎక్కువ చేశాడు, అసలు ఎవరు చేయడు అట్లా. అది మా అప్పుడు మా ఫ్యామిలీలో మెంబర్ అయిపోయాడు. ఏది చెప్పాలన్నా నా ముందు మా అమ్మ కూడా నాకు చెప్పదు, వాడికే చెప్పింది.
ఓకే.
అదే ఎందుకంటే అభిమానాన్ని పెంచుకుంటే ఎవరు తెగదించుకోరు, ఇంకా పెంచుకుంటారు. ఇలా పెంచుకుంటూ పోతుంటే మన ఎంప్లాయీస్ కూడా మనకు అభిమానులు అయిపోతారు. మా ఎంప్లాయీస్ కూడా ఏమన్నా అరిచినా సరే సెకండ్ అరుస్తాను, మళ్ళీ కూల్ చేస్తాను. అది
ఏదైనా అండి. సో చూడండి భలే ఉంది. మీకు ఒకేసారి ఒక పది కావాలన్నా ఇస్తారు. సో ఇలా మనకి మంచి సారీస్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ప్యూర్ కాటన్లో అయితే ఇస్తున్నారు.
నా నా మాటలే బోరు కొడుతున్నాయమ్మా మీ అందరికీ.
మంచి మాటలతో ఏం లేదు, మంచి మాటలతోని మంచి చీరలు అన్నమాట.
చివరి ఒక మాట చెప్తా, ఆ చెప్పేప్పుడు నా కళ్ళ నీళ్ళు కూడా వస్తాయేమో.
ఓకే.
మా నాన్నగారు చిన్నప్పుడు చనిపోయారు.
ఓకే.
చనిపోయినప్పుడు మీ అందరు చిన్నపిల్లలు, పెద్దనాన్న ఊళ్ళో లేడు. నాన్నకి తండ్రి, నాన్నకి పెద్ద కొడుకు కావాలి, తల్లికి చిన్న కొడుకు కావాలి. ఎక్కడ ఆనవాయితీ అది. ఎట్రా బాబు అనుకున్నాం. కనీసం ఇరవై మంది ముస్లిమ్స్ వచ్చారు. రాగానే మా అమ్మ భయపడిపోయింది, మా ఆయన ఏమైనా బాకీ ఉన్నాడేమో, వీళ్ళు వచ్చారేమో అని భయపడుతుంటే, ఏందమ్మా సరోజనమ్మ భయపడుతున్నానంటే, కాదు మా ఆయన ఏమైనా బాకీ ఉన్నాడే అంటే, హనుమంతరావు గారు నెంబర్ వన్ అమ్మ, సాయంలో ముందుంటాడు ఆయన, మీకు సాయం కోసం వచ్చాం కానీ డబ్బుల కోసం రాలేదు అసలు, మాకు బాకీ లేడమ్మా ఆయన అసలు అసలు ఆయన పోయాలంటే మాకు ఆశ్చర్యంగా ఉందన్నారు. వాళ్ళే మొత్తం అందరం పోసారు. అప్పుడు దేవుడు నడిచారా, మా అన్నయ్య కూడా వచ్చాడు ఇప్పుడే. అది
ఏదైనా మంచితనం అనేది బతుకున్నప్పుడు కాదండి, చనిపోయినప్పుడు నలుగురు మనుషులు మంచిగా రావాలి ఫుల్ సాటిస్ఫాక్షన్తో. సో అది అన్నమాట. సినిమా డైలాగులు అనుకుంటాం కానీ అలాంటివి డైరెక్ట్గా చూసిన వాళ్ళకి ఆ ఫీల్ అనేది తెలుస్తుంది. సో కష్టము ఫీల్ అనేది. అందుకే ఎప్పుడు రాము గారు మనకి జెన్యున్గా అతని లైఫ్లో జరిగిన ప్రతిదీ కూడా మంచి అయినా చెడైనా చెప్తూ ఇలా మనకి సారీస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు వీడియో పర్సన్స్ హ్యాపీగా అయితే.
హ్యాపీ.
సో చాలా బాగుందండి. యాక్చువల్గా ఇగో రాము గారు లేనిది అక్కడ బిల్లింగ్ కూడా అవ్వదు, customers waiting. So bill oriented. ఈ వీడియో అయితే చూస్తున్నారు కదా, కాటన్ సారీ కలెక్షన్ అనమాట. మంచి ప్యూర్ బెంగాల్ కాటన్.
కేవలం చెప్పా కదమ్మా, వన్ థౌజండ్ శారీసే ఉన్నాయి.
ఓకే.
టూ శారీస్ చూసుకుంటే ఆల్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్.
ఒక పది కావాలంటే మాత్రం వీడియో కాల్ చేసుకోవచ్చు. డ్యామేజ్ ఉంటుంది, మిస్ప్రింట్ ఉంటుంది.
Okay.
పేరు ఒరిజినల్ ఇస్తున్నాను మీకు.
హ్మ్.
ఎందుకంటే నేను ఒరిజినల్ ఒరిజినల్ అని చెప్పేస్తాను, మిస్టేక్ మిస్టేక్ చెప్పేస్తాను.
హ్మ్.
దానికి ఇష్టపడే వాళ్ళు కొంటారు. మనం ఒరిజినల్ చెప్పి మీ డ్యామేజ్ ఇచ్చాం అనుకోండి, అది పొరపాటు మిస్టేక్ వచ్చింది అనుకోండి, నాకు కాల్ చేయండి, మీ ప్రాబ్లం క్లియర్ చేస్తాను.
అవును. మళ్ళీ రాదు.
ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి పోదాం.
ఓకే. Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.